శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చెప్పబోయే మంత్రం వచ్చేసి ధనం ప్రవాహంలా రావటం కోసం, ధనానికి లోటు లేకుండా ధనం అభివృద్ధి చెందటం కోసం అనేసి మంత్రం చెప్పబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పూటల ఇరవై ఒక్కసార్లు కానీ నలభై ఒక్కసార్లు కానీ జపించండి. మీకు నచ్చిన టైంలో జపించండి, ఉదయం సాయంత్రం. అలాగే డే టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం ఈ మంత్రాలను జపించకూడదండి. ఖచ్చితంగా ఈ మంత్రం ఈ మంత్రం జపించటం వలన ధనం అనేది ఇంట్లో వృద్ధి చెందుతూ ఉంటుంది. ధనం అనేది ప్రవాహంలాగా వస్తూ ఉంటుంది. ఇది ఎప్పటి వరకు జపించాలి అంటే మీ ఇష్టం అండి, మీ కోరికలు తీరేంతవరకైనా, లేదు మీరు ఇంతటితో అమ్మ మమ్మల్ని కరుణించింది అనుకున్నప్పుడు, లేదు ఎప్పుడైనా జపించటం వలన అమ్మ మనకి మంచి చేస్తుంది కాబట్టి తర్వాత తర్వాత తగ్గించుకుంటూ అయినా జపించవచ్చు. ఆ మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. మంత్రం అయితే కొద్దిగా లెంత్ ఎక్కువగానే ఉంటుంది. చదవటం రాదు అనుకున్న వారు ఎవరైనా సరే ఒక నోట్బుక్ పైన రోజు కూడా ఇరవై ఒక్కసార్లు కానీ నలభై ఒక్కసార్లు మీరు రాయగలిగినన్ని సార్లు రాయండి. చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ ఒకే రీతిగా ఉంటుందండి. ఆ తల్లి ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. అమ్మవారి మీద నమ్మకము ఉంచి అమ్మవారి మీద ఆర్తితో అమ్మను వేడుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. అంటే ధనం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. ఆ మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తున్నాను. ఓం క్లీం వారాహముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం తన వశంకరీ దానం వర్షయ స్వాహ. ఓం క్లీం వారాహముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం తన వశంకరీ దానం వర్షయ స్వాహ. విన్నారు కదండి, చాలా అంటే చాలా పవర్ఫుల్ కలిగినటువంటి ధన రాబడి కోసం అయితే ఈ వారాహి అమ్మవారి మంత్రాన్ని చెప్పటం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.